అమ్మా అసలు అలా ఎలా అసలు,
అది అక్కడ పెడితే రెండు ముక్కల కింద కలిపేసి
అమ్మో నాకు అస్సలు భయం ఫ్రెండ్స్ వీటికి.
రొయ్యల కొట్లో పడినట్టు ఉన్నాయి ఇవి.
ఎందుకంటే చక్కగా ఒలిపించిన రొయ్యలు వేసి తీసుకొచ్చాం, అవి చక్కగా తింటాయి అన్నమాట.
చక్కగా ఒలిపించిన రొయ్యల్లో వేసాము. ఎన్ని తినేసినాయో. పీతలు చేయడమే చాలా ఈజీ. కాకపోతే ఈ బతికున్న పీతలు కొంచెం కష్టం, కానీ కరుస్తాయి.
ఫాస్ట్గా అయిపోద్ది చేయడం కూడా. ఫ్రెష్ పీతలు అండి, ఫ్రెష్ పీతలు కదా, ఇది మనకి ఈజీగా తెలిసిపోతాయి, బతుకుండే కాబట్టి ఫ్రెష్ అని.
చేసేసి శుభ్రంగా కడిగేసా.
ఇంకా నేను కూడా నరాలు అవి తీసేస్తున్నాను,
ఎప్పుడైనా పీతలు చేసుకున్నప్పుడు ఇలా కొంచెం మనం ఇక్కడ పగలగొట్టుకుంటే వీటికి లోపల దాకా ఉప్పు కారం అది పట్టి రుచిగా అనిపించిద్ది.
అయిపోద్దిలే.
రొయ్యలు మగ్గిపోయినాయా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే నేను ఈరోజు వంట చేస్తున్నా. ఏం చేస్తున్నానంటే మటన్ కర్రీ, అలాగే పీతల ఇగురు. ఇదిగోండి మండ పీతల ఇగురు అనమాట. ఈ రెండు చేస్తున్నాను. ఇవి ఒకేసారి టూ ఐటమ్స్ ఎందుకు చేస్తున్నా అంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మనకి హనీ వచ్చిందనమాట. హనీ పాప, హనీ కోసం చేస్తున్నాను. పీతలు అంటే ఇష్టం ఆ పిల్లకి, ఎప్పుడు అడిగిద్ది అక్క పీతలు పీతలు అని. ఇక సరే అని పొద్దున్న మార్కెట్కి వెళ్ళాం కదండి, తీసుకొస్తున్నా. ఇదైతే పీతల కర్రీ కోసం, అదైతే మటన్ కర్రీ కోసం. ఇప్పుడైతే వేసుకుందాము. ఈ మటన్లో ఒక బంగాళదుంప వేస్తానండి నేను, ఒక బంగాళదుంప ఒక టమాటా వేస్తాను. కర్రీ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది, బాగుండిద్ది. దీనికి ఇంకో గరిటె పెట్టుకో. దీనికోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకున్నా. అంటే సేమ్ ఒకటే మసాలా వేస్తా రెండు కర్రీస్లో. దీనిలో ఏమేమి వేసానో చెప్తా, మళ్ళీ అడుగుతారు అక్క మసాలా చెప్పట్లేదు అక్క అని చెప్పి ప్రతి వీడియోలో అడుగుతున్నారండి. అయితే నేను ఇందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, యాలకులు, చెక్క, లవంగాలు, అలాగే జీలకర్ర వేసుకున్నానండి. కొబ్బరి గసాలు వేసి పేస్ట్ అయితే చేసుకున్నా. చేసుకున్న పేస్ట్ అయితే ఇప్పుడు నేను ఈ కర్రీస్లో వాడుకో వాడతానమాట. నేను మీకు ఇంకొక విషయం చెప్పాలి. నేను కొన్ని దాంట్లో సోపు వేస్తాను. అక్క ఎందుకు సోపు అని అడుగుతున్నారు కదా చాలామంది. సోపు వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ బిర్యానీకి కొంచెం డిఫరెంట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్ లాగా అనిపిస్తుంది. ఖచ్చితంగా వాడతారు సోపు. మనం గరం మసాలాలో కూడా ఖచ్చితంగా సోపు వాడతామన్నమాట. అంటే ఎక్కువ మోతాదులో వేసుకోకూడదు, మనం తక్కువ వేసుకోవాలన్నమాట. దాన్ని బట్టి అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు తెలిసి అయితే ఇప్పుడు తమిళనాడులో ఖచ్చితంగా సోపు వాడతాడు ప్రతి కర్రీస్లో, కానీ వాళ్ళు ఎక్కువ వాడతారు, అంటే ఆ ఫ్లేవర్ తెలిసేలాగా వాడతారు అనమాట. వాళ్ళకి అది అలవాట్లేండి, అంటే మనకి ఎట్లా అలవాటో వాళ్ళకి అట్లా అలవాటు అనమాట. కాకపోతే అది తెలియకుండా మనం వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ ఫ్లేవర్తో కూడా అది కూడా మిక్స్ అయ్యి మంచిగా మనకి మంచి అరోమా వచ్చింది అనమాట. బిర్యానీస్ చేసుకున్నా, గరం మసాలాల్లో వేసుకున్నా. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క గరం మసాలా మీరు చూపించండి కొలతలతో అని. మనకున్న బిజీని బట్టి నాకు అసలు కుదరట్లేదండి, కానీ ఎప్పుడైనా ఖాళీ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు చేసి చూపిస్తాను. మీకు కాకపోతే నేను ఇంకెవరికి చూపిస్తాను అండి, మన దగ్గర ఉన్నది బయటికి చూపించడానికి కదా కదా ఉన్న విద్యని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి అయితే వేగుతున్నాయి కదా, చక్కగా వేపేసుకుంటున్నా నేను. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాల్సిందే. నాన్ వెజ్ కర్రీస్ ఏం చేసుకున్నా సరే గోల్డెన్ కలర్లోకి రావాలి, అప్పుడే కర్రీ అనేది మనకు మంచి టేస్ట్ ఉండిద్ది. ఇప్పుడు ఇదైతే నేను చారు పెట్టానండి, కొంచెం బాగా జలుబు చేసింది నాకు, సరే అని ఇంకా మిరియాలు వెల్లుల్లిపాయలు ఇవన్నీ కొంచెం ఇచ్చేసుకొని చారు అయితే పెట్టుకున్నా. చారు కూడా మరుగుతుందనమాట. ఈలోపు ఈ రెండు కర్రీస్ కూడా అయిపోతాయి. ఇక ఈ పీతల విషయానికి వస్తే ఈ పీతలు చేసేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది అనమాట, అంత కష్టమైంది. అంటే పొద్దున్న మార్కెట్లో చేపించేద్దాం అంటే మళ్ళీ మాకు లేట్ అయిపోద్ది అని చెప్పేసి తీసుకుని అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా నేను ఆ రొయ్యలు ఒలిచిన రొయ్యల్లో వేసుకుని వచ్చాను అనమాట. నేను మళ్ళీ ఆ రొయ్యలు అక్కడివి అట్లా కట్ చేసి ఇచ్చేసి వస్తాయని తీయడానికి ట్రై చేస్తుంటే ఇక ఇవి ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి పట్టుకొని పట్టుకోవడానికి వచ్చేస్తున్నాయండి. ఇంకా నాకు భయం వేసి ఇక మా ఆయన తీసాడనమాట. అసలు అమ్మో పీతలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, అది కూడా బతుకున్న పీతలు పట్టుకున్నాయంటే వదలమన్నమాట. ఒకవేళ మనం అది పట్టుకున్న తర్వాత దీన్ని విరగ్గొట్టేసి దీన్ని చంపేసినా ఇది మాత్రం వదలదు, ఇలా పట్టుకున్నది అంత స్ట్రాంగ్ అనమాట పీతలు. పీతలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను తెచ్చింది అయితే మండపీతలు, మండపీతలు ఇగురు చేస్తున్నా, చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చింది అనమాట. మండపీతలు నా ఫేవరెట్, అంటే మామూలుగా సముద్రం పీతల కంటే కూడా ఇవి ఇష్టంగా తింటాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే వేగింది కదా, ఆనియన్స్ వేగిపోయినాయి, మసాలా అయితే వేసుకుంటున్నా. చారు కూడా పొంగిపోయింది. పీతల కర్రీ ఇలా చేస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను ఎప్పుడైనా సరే పీతల కర్రీ దగ్గరకు చేసేస్తాను, నాకు చాలా నచ్చింది అట్లా. మా ఆయన కూడా అట్లా దగ్గరకు చేస్తేనే తింటారండి. అంటే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం గ్రేవీ గ్రేవీగా చేసుకునేదానికి ఇట్లా దగ్గరగా చేసుకునేదానికి చాలా డిఫరెంట్ ఉండిద్ది అనమాట. చాలా బాగుంటుంది పీతల కర్రీ. కాకపోతే పీతల కర్రీ చేసేటప్పుడు ఖచ్చితంగా మిరియాల పొడి వేసుకోండి లాస్ట్లో, మంచి అరోమా వచ్చిద్ది, చాలా బాగుంటుంది అనమాట. మంచి మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది ఇది వేయంగానే. వేగుతుండేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అసలు ఆయిల్లో వేసినప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగిపోయింది చక్కగా, కలర్ కూడా చేంజ్ అయింది చూసారా, మసాలా వేగిందనమాట. ఇప్పుడైతే కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను నేను, అలాగే పసుపు, కారం కూడా. చూసారుగా మంచి మసాలా తయారైపోయింది. ఇప్పుడు మనకి మనం ఇప్పుడైతే పీతలు వేసేసుకుందాము. అయ్యో అచ్చంగిళ్ళలాగా గులకరాళ్ళలాగా భలే ఉన్నాయి, గుడ్డు పీతలు అనమాట. ఈలోపు ఒకసారి చూద్దాము, ఆనియన్స్ కూడా వేగిపోయినాయి చూసారా గోల్డెన్ కలర్లోకి. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాము. మసాలా మాత్రం మనం చక్కగా ఇంట్రెస్ట్గా చేసుకుంటే కర్రీస్ అనేవి చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయండి. ఒకసారి కలుపుదాము. ఓకే, ఒకసారి ఇది కలుపుకుందాము. కలిపి వాటర్ పోసుకుందాం అనమాట. ఈ మసాలా అంతా దీనికి పట్టేలాగా. పీతల కర్రీకి ఓ ఎక్కువగా గ్రేవీలా వేసేసుకోబాకండి, ఎందుకంటే ఈ గ్రేవీ అంతా కూడా మనకి పీతకు పట్టేలాగా దగ్గరగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం ఏదైతే గ్రేవీ ఆ పీతకు పట్టి దానికి అంటుకున్నది ఉంటుందో అది కలుపుకున్నా సరిపోతుంది. మన అన్నంలో మంచి టేస్ట్ ఉండేది. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుంటున్నా. ఇదిగోండి సరిపోతాయి వాటర్ కూడా, మనకి కొంచెం మునిగే వరకు వేసుకుంటే చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకుందాము. ఇంకా ఇదంతా అండి ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే మటన్ సంగతి చూద్దాం. ఇప్పుడైతే మసాలా వేసాం కదా, ఇదైతే వేగుతుంది. ఇప్పుడైతే మటన్ కూడా వేసేసుకుందాము.
సరే కలుపుకుందామండి. ఇది ఉప్పు పసుపు వేసి ఇందులో వాటర్ వచ్చి అది ఉడికేంత వరకు కూడా దీన్ని ఇట్లానే ఉడికించుకుందాము. నేను టమాటా ఇప్పుడు వేయను. టమాటా బంగాళదుంప ఇందులో వాటర్ వచ్చి దగ్ ఉడికిపోయి దగ్గరకు అయిద్ది కదా, అప్పుడు వేసుకుంటాను అవి. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నా ఇందులో. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. బంగాళదుంప మటను, లేదంటే దోసకాయ మటను, లేదంటే ములక్కాయ మటను, సూపర్ అంటే సూపర్ కాంబినేషన్స్, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. నాకైతే ఎక్కువగా మటను ములక్కాయ అంటే చాలా ఇష్టం అండి. నాకు నచ్చింది ఆ రెండు ఫ్లేవర్స్, ములక్కాయ ఫ్లేవర్ మటన్ ఫ్లేవర్ కలిపి ఉంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మగ్గి వాటర్ వచ్చి ఉడికే వరకు దీని ఇట్లాగే ఉంచేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పీతల కర్రీ కూడా మనకి పెట్టేసాం కాబట్టి ఇది కూడా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా అండి. హైలో పెట్టుకోకూడదు, అలానే సిమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో అట్లా స్లోగా ఉడికితే సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఫైనల్గా కొంచెం అయిపోయిన తర్వాత మిరియాల పొడి కరివేపాకు వేసుకుని ఆఫ్ చేసుకోవడమే. ఇంకే మసాలాలు నేనైతే ఇంకా వెయ్యను అనమాట, సరిపోతుంది మనం వేసుకున్న మసాలానే. ఓకే, ఇది దగ్గరకు అయిన తర్వాత అయితే మళ్ళీ చూద్దాము ఫ్రెండ్స్. మరి మీకు ఓ విషయం చెప్దాం అనుకుంటున్నా నేను, ఏంటంటే ఇప్పుడు మనకు ఆర్డర్స్ అయితే పిచ్చ పిచ్చగా వస్తున్నాయి, పిచ్చ పిచ్చ ఫోన్ కాల్స్ వస్తున్నాయండి. అందరికీ ఆన్సర్ చేయలేకపోతున్నాము. అందుకని చెప్పి మీరు ఎక్కువగా వాట్సాప్ మెసేజ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఐదు నిమిషాల్లోనే రిప్లై వచ్చింది, మా దగ్గర నుంచి ఆన్సర్ వచ్చింది అనమాట. ఇప్పుడు కాల్స్ అయితే అన్ని కాల్స్ నేను తీయలేకపోతున్నా, అంటే మాకు వర్క్ ఉంటుంది కదండి, వర్క్ వల్ల మేము ఆన్సర్ చేయలేకపోతున్నాము కాల్స్ అన్నీ కూడా. ఎందుకంటే డ్రై ఫిష్ ఒకటి, పికిల్స్ బాగా వస్తున్నాయి ఆర్డర్స్ అయితే అన్నీ కూడా మన దగ్గర కేజీలు కేజీలు అందరు ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. డ్రై ఫిషే కానీ ఈ పికిల్స్ కూడా అట్లానే తీసుకుంటున్నారు. మనకి కొంచెం వర్క్ ఇదివరకు కంటే చెప్తే ఇంకా పది రెట్లు పెరిగిందనమాట. ఇంకా ఆ వర్క్ మేము మేనేజ్ చేసుకుంటూ కాల్స్ మాట్లాడాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పి ఇప్పుడు మీకు ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదండి, వాట్సాప్ నెంబర్ అనమాట ఇది. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు ఇది నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ పెడితే మీకు ఏం కావాలో దానికి నేను రిప్లై ఇచ్చేస్తా ఖచ్చితంగా. వెంటనే ఐదు నిమిషాల్లో వచ్చేసిద్ది వాట్సాప్లో అయితే మీకు. ఓకేనా ఫ్రెండ్స్? అదే దయచేసి అర్థం చేసుకోండి. కాల్ అయితే మరీ ఇంకా తప్పదు మాట్లాడాలి అంటేనే చేయండి, లేదంటే కనుక ఎక్కువ వాట్సాప్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మమ్మల్ని కూడా కొంచెం అర్థం చేసుకోండి. అలాగే మన దగ్గర అయితే మంచి మంచి డ్రై ఫిష్ ఐటమ్స్ ఉంటాయండి. మాకు చాలా హ్యాపీ అయిన విషయం ఒకటి చెప్తా మీకు. మాకు వంద మంది కాల్స్ చేస్తే అందులో ఎనభై ఎనభై ఐదు మంది మీ దగ్గర డ్రై ఫిష్ బాగుంటాయంట, మాకు వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, పలానా వాళ్ళు చెప్పారు, నెంబర్ తీసుకున్నాము, మేము చూస్తున్నాము రీల్స్ అని చెప్పి వీడియోస్ చూస్తున్నాము ఎట్లా అని చెప్పి మాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడా వేరే వాళ్ళకి చెప్తున్నారు అనమాట, పలానా వాళ్ళ దగ్గర తీసుకోండి బాగుంటాయని చెప్పి. అసలు ఈరోజు చెప్పాలంటే పొద్దు నుంచి నేను ఎన్ని ఫోన్లు వచ్చినాయో ఎన్ని మెసేజ్లు వచ్చినాయో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కొత్త కాల్సే వచ్చినాయి అనమాట. కొత్త మెసేజ్లు వచ్చినాయి, ఇట్లా తీసుకున్నామండి సంజు గారు మీది బాగుందని మాకు ఇలా చెప్పారు, సజెస్ట్ చేశారు, అందుకని చెప్పి ఆర్డర్ అయితే పెట్టుకుంటున్నామని అందరూ పచ్చ పికిల్స్ కూడా, ప్రాన్ పికిల్, మా ఏంటి చికెన్ పికిల్, మటన్ ఇవన్నీ కూడా, గోంగూర ప్రాన్స్ పిచ్చి పిచ్చిగా అడుగుతున్నారు ఫ్రెండ్స్. అందరూ కేజీలు కేజీలు ఆర్డర్ పెట్టుకుంటున్నారు. చాలా అంటే చాలా thanks అండి. మీరు మా మీద నమ్మకంతో మాకు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు. అలాగే మా దగ్గర టేస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా వేరే వాళ్ళకి చెప్తున్నారు. చాలా అంటే చాలా thanks అండి. ఎప్పుడు కూడా మీ అభిమానం మా మీద ఎట్లానే ఉండాలి, మీ నమ్మకాన్ని ఎప్పుడు మేము పోగొట్టుకోము. ఇంకా ఇచ్చే కొద్దీ ఇంకా బెస్ట్ ఇస్తూనే ఉంటాము. డ్రై ఫిష్ అయినా ఏదైనా సరే బెస్ట్ క్వాలిటీ మీ దగ్గర దొరుకుతుంది అన్న ఒక టాక్ అయితే మాకు వచ్చింది. చాలా అంటే చాలా thanks. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి ఇది బాగా మగ్గి దగ్గరకు అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూసావా, మంచి మంచిగా రెడీ అయిపోయింది కూర. అసలు ఇంకా దగ్గరకు అవ్వాలండి, ఇంకా ఈ గ్రేవీ అంతా ఈ పీతకు పట్టుకునేలాగా అవ్వాలి. అప్పుడు పీత తింటే టేస్ట్ ఉండిద్దండి అసలు, అబ్బా వర్ణించలేం మనం. ఇదిగోండి, ఇదైతే మగ్గిపోయింది మటను. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం ఇందులో. టమాటా వేసా కదా, ఒకసారి కలుపుదాము. ఒక బంగాళదుంప కూడా వేస్తాను తీసుకొచ్చి నేను ఇందులో. మటన్ సూపర్ స్మెల్ వస్తుంది,
మంచి చాప్స్ కొట్టించు కొవ్వు.
ఎక్సలెంట్గా ఉంది. మటన్ ములక్కాయ తినాలండి, చాలా రోజుల నుంచి తినాలనిపిస్తుంది. ఈసారి ములక్కాయ తెచ్చుకుంటాను.
మటన్ గోంగూర వండుతావేమో అని నేను కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తాను.
మటన్కు మర్చిపోయా ఫ్రెండ్స్, నన్ను ఒక సిస్టర్ అయితే ఇదిగోండి బంగాళదుంపలు వేస్తున్నా, పాపం అడుగుతున్నారు మటన్ గోంగూర చేయమని. చెయ్యాలి ఒకరోజు అక్క, మీరు మటన్ గోంగూర చేయండి చూపించండి అని చెప్పేసి ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు టమాటా వేసేసాను, బంగాళదుంప కూడా ఇందులో వేసేసాను. ఇదేంటి కారం వేద్దాం ఇందులో ఇప్పుడు. ఒకసారి కలుపుదామండి. చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందామండి. కలిపి మూత పెట్టేసుకుంటాను. ఇంకా ఇది ఇంకా అవ్వాలి, ఇది ఈ గ్రేవీ కూడా బాగా దగ్గరకు అయిపోవాలి. అయిన తర్వాత అయితే చూద్దాం. ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, పీతల కర్రీ అసలు వచ్చిందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. మా ఆయన వాళ్ళు పండగ చేసుకుంటారు అసలు, అంత బాగుందన్నమాట. ఈ లోపైతే నేను చారు అయితే తాలింపు వేసేస్తున్నా, చారు కూడా అయిపోయింది. నాకైతే ఆర్డర్స్ అయితే మనకి గ్యాప్ లేకుండా వస్తున్నాయి, అటు ఇటు మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇది దగ్గరకు అయిపోయింది కదండి పీతల కర్రీ కూడా. ఒక్క రబ్బ కరివేపాకు వేసుకుంటున్నా, ఫైనల్గా కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నా. పీతల కర్రీ ఇట్లా చేసి చూడండి, అసలు కా వద్దన్నా సరే ఇలాగే చేసుకుని తింటారు, అంత బాగుండిద్ది అనమాట. ఇదిగోండి చూడండి, ఎప్పుడైనా సరే మీరు పీతల ఇగురు చేసుకున్నా సరే ఈ విధంగా చేసుకోండి. ఇట్లా ముక్కకు మొత్తం పట్టేసేలాగా దగ్గరికి ఫ్రై లాగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేసుకుంటున్నా నేను. చారు కూడా తాలింపు వేసేస్తున్నాను, అయిపోయింది. మటన్ కూడా అయిపోవచ్చింది, పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్ అయిపోయింది చారు కూడా, మంచి టేస్ట్ ఉంది.
చారు వేసుకొని రెండు
చిన్నబాబు ఆకలేస్తుందంట, మటన్ కర్రీ అయిందా?
అయిపోవచ్చింది మటన్ కర్రీ. ఇది
పీతలు తిండా వాడు?
వాడు పీతలు తిన్నా అంటున్నాడు. ఇది కూడా అయిపోయిందండి ఫైనల్గా. దీనికి కూడా కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం గరం మసాలా వేస్తా. మటన్ కర్రీ అంటే కొంచెం మసాలా ఫ్లేవర్తో కొంచెం ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది కొంచెం అవ్వాలి, ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి. మీరు ఏం చేస్తారంటే నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి ఏం చేస్తావు చెప్పనా, వాళ్ళకి చెప్పు, వాళ్ళన్నీ అక్కడ రెడీ చేసుకుంటారు తినడానికి. మీరు ఈలోపు అయితే మనం వంట అయితే కొట్టేసాము. సూపర్ అంటే సూపర్గా ఉంది. తిన్నాక మా వాళ్ళందరూ కూడా చెప్తారండి. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. నేను లైక్ చెప్పడం మర్చిపోతున్నా, మీరు కూడా మర్చిపోయి చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు, లాస్ట్ వరకు కూడా మర్చిపోతున్నారు అనమాట. అంటే లైక్ కొట్టమని చెప్పే నేనే మర్చిపోయినప్పుడు చూసే మీరు కూడా ఖచ్చితంగా మర్చిపోతారు అనమాట. అందుకనే ఇప్పుడైనా సరే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇది కూడా నేను ఫైనల్గా ఒక్క రెబ్బ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. వావ్, అదిరిపోయింది అసలు కర్రీ. ఓకే అండి, ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. పదా ఇంకా
చింతలు నువ్వు కూడా వచ్చేసి తినేద్దాం, ఆకలేస్తుంది.
ఇదిగో కానీ వాళ్ళు మీరు ఫాస్ట్గా, టైం వేస్ట్ అయిపోతుంది.
నువ్వు పీతలు తింటావా? నువ్వు ముందు పీతలు తినే తర్వాత అన్నం తింటుంది.
అన్నం పెట్టు ఫస్ట్.
అలా తినబుద్ధి అవ్వదు. ముందు పీతలు తినేసావు అనుకో, ప్రశాంతంగా అన్నం తినచ్చు.
ఎలా తినాలో కూడా ఆయనే చెప్తాడు.
ఏమో అయితే చాలు.
చక్కగా రెండు చేతులతో నీట్గా ఒలుసుకొని తిన్నావు అనుకో, నోరు కూడా కొట్టుకుపోదు, బాగుండిద్ది. చింతలు నీకైనా అన్నం పెట్టాను నీకు.
పెద్ద బౌండరీ కుక్కలా అవుద్ది దాన్ని తింటే నోట్లో పెట్టుకుని.
బంగాళదుంప తింటావమ్మా?
వద్దు వద్దు.
చాప్స్ పైకి ఎక్సలెంట్గా ఉంది. ఎలా ఉందా అని పీత?
చాలా బాగుంది.
ఆ పీత కాలు ఉంది కదా, ఆ కాలు అందులో పెట్టి ఇలా ఇలా పెట్టి ఇలా చేస్తే లోపల కూడా వస్తుంది నీట్గా.
ఎందుకు వచ్చేస్తుంది అంతే.
చిన్నయ్యే కాబట్టి ఈజీగా వస్తుంది. కొంచెం పెద్ద పీతలు అయితే కొంచెం గట్టిగా ఉండి నవలదు. వీళ్ళిద్దరూ వచ్చాక తింటారా?
నువ్వు తినే తినేస్తే
నువ్వు తినవా?
తింటా.
పీత తిన్నా ముందు.
చాలా బాగుంది కదా.
చింతటి ఎలా ఉంది? సూపర్ ఉంది, భలే ఉంది. పీత కూడా ఈ లైట్గా చితక్కొట్టా లోపల దాకా ఉడకడానికి, ఈ గుజ్జు గ్రేవీ ఇలా పట్టడానికి చితక్కొట్టారు.
ఉమ్. నువ్వు చేసావు పీతలు.
నేనే చేసా పీత.
ఆయనే చేస్తాడు పీతలు ఇప్పుడు, నాకు రాదు అసలు పీతలు చేయడం.
ఒక చేత్తో తినలేం, కష్టం ఈ గుజ్జు పోతుంది. రెండు చేతులతో అయితే ఇక నీట్గా ఇలా ఉంచుకొని ఈజీగా తినవచ్చు. కండ ఇక ఇలా ఉండిద్ది లోపల గట్టిగా.
టేస్టీగా ఉంది పీతలు.
సారీ కదా.
ఎక్సలెంట్గా ఉంది. గుజ్జు కూడా ఉంది బాగా. ఆ లోపల దాకా గ్రేవీ వెళ్ళి కండ కూడా భలే రుచిగా ఉంది. చాలా చక్కగా నీట్గా వచ్చేసింది తీస్తే.
నేను చూడు మొత్తం నవ్వులేసాను బోన్ కూడా.
అందరూ అనుకుంటారు కానీ ఈ డెక్కల్లో బాగుండిద్ది కండ ఉండిద్ది అని, దీంట్లో తక్కువే ఉడికిన తర్వాత. కాకపోతే దీంట్లో ఉండిద్ది గుజ్జు భలే ఉండిద్ది అది మెత్తగా.
బాగుంది టేస్ట్ కూడా అది.
Pepper crab masala gravy.
Gravy కూడా అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్లో ఉంది టేస్ట్. పీతలు అయితే రెండు పీతలు వేసుకొని తిన్నా, మంచి స్పైసీగా ఉంది కదా పీతలు, స్పైసీగాను భలే టేస్ట్గా ఉంది.
చాలా బాగుంది.
ఇప్పుడు
స్పైసీనెస్ లేకపోతే పీతలు తీయగా అనిపిస్తాయి.
అవును చాలా బాగుంది. ఇప్పుడు ఇది ట్రై చేస్తా మటన్ బంగాళదుంప.
లోడీదా ఇటు కూర్చొని పెట్టుకుని తిని.
బంగాళదుంప నాకు చాలా ఇష్టం. మటన్లో వేసినా ఎందులో వేసినా తింటా.
ఏ కూర్చొని పెట్టుకుని తినేయండి ఇద్దరు. ప్లేట్లు ఇక్కడే ఉన్నాయి.
ఎంత పెట్టావా?
బాగుంది మటన్ కూడా కర్రీ అదిరిపోయింది. మటన్ కూరలో క్యాప్స్ పైకులు కొవ్వు వేయించాం కదా, భలే టేస్ట్ వచ్చింది. బంగాళదుంప తింటా. ఆహా అదిరిపోయింది, మటన్ టేస్టే వచ్చింది. ఇది కూడా
బంగాళదుంప కూడానా?
మటన్ ముక్క తిన్నట్టుంది చక్కగా.
అయితే ఇంకా మటన్ తిన బంగాళదుంప తినేస్తా.
మటన్ తిన్న అవసరం లే ఇంకా.
డూప్లు విషయానికి వద్దాం. ఏం చేస్తున్నాడు?
ఏమంటారు?
పీత
దాన్ని ఏమంటారు?
వెళ్ళిపోతున్నారా?
ఏమంటారు?
పీత వెన్నుపూస
ఎలా ఉంది పీతల కర్రీ?
బాగుంది.
లోడీ కూడా ఆల్రెడీ తినేసాడు. వీడు ఫస్ట్ పీత వేసుకుంది అన్నాడు, సగం ఖాళీ చేశారు దీన్ని.
అని నిదానంగా తింటుంది.
పీతలుగా
ఏదే
ఏదైనా దొరకదు తిరుగుతూ. ఆ పీతలు మిరియాలు వేసి చేసాం కదా, మంచి టేస్ట్ వచ్చింది. అందులో ఆ మిరియాల రసం వేసుకుని తింటే సూపర్, అద్దరిపోద్ది.
కొవ్వు కూడా భలే టేస్ట్గా ఉండిద్ది మటన్లో. ఎక్కువ వేసుకోకూడదు కానీ మటన్ కూరలో కొవ్వు లైట్గా వేస్తే వేడి వేడిగా తింటే భలే టేస్ట్గా ఉండిద్ది. అంటే కూర కూడా టేస్ట్ వచ్చింది, ఈ మటన్ కూడా భలే రుచిగా ఉండిద్ది.
వీడు పరపరలు ఆడేస్తున్నాడు పక్కన.
కరకర జంతికలు నవ్వులినట్టు నవ్వుతున్నాడు పీతలను.
ఓకే ఫ్రెండ్స్, మరి అయిపోయింది. ఇక వంట అయితే చేసేసాను, వీళ్ళకి చక్కగా పెట్టేసా. వీళ్ళైతే చక్కగా తింటున్నారు నిదానంగా, నీట్గా ఒలుసుకొని. ఇంకా ఇప్పుడు ఇంకా చాలా పనులు ఉన్నాయండి మాకు భోజనం చేసేసిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
అయిపోయిందా వీడియో?
బాయ్.